ఏపీలో ఈ ఏడాది కాలంలో వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం అంశాల్లో సాధించిన ప్రగతి ఎంత? వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్తో ప్రత్యేక ఇంటర్వ్యూని మా అసిస్టెంట్ ఎడిటర్ సతీష్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంలో Ten TV నిర్వహిస్తున్న మెగా మారథాన్ ఈవెంట్ షైనింగ్ ఏపీకి స్వాగతం. నేను మీ సతీష్. మెగా మారథాన్ ఈవెంట్లో భాగంగా మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ గారు. సత్యకుమార్ గారు నమస్తే సార్.
సతీష్ గారు నమస్కారం.
సత్యకుమార్ గారు, మీ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి అవుతోంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఒక కూటమిగా ఏర్పడి గత ప్రభుత్వం పాలనకు సంబంధించి చాలా అంశాలు ప్రస్తావిస్తూ ఎలా అయినా ప్రజలకు మంచి సంక్షేమం అందించాలి, మంచి పాలన అందించాలని ఒక సదుద్దేశంతో కూటమిగా జట్టు కట్టి వచ్చిన ప్రభుత్వం ముందుగా ఏడాది పూర్తి అవుతున్న సందర్భంలో ముందుగా మీకు శుభాకాంక్షలు సార్.
ధన్యవాదాలు సతీష్ గారు.
సార్, ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఈ ఏడాది కంప్లీట్ చేసుకుంటున్న నేపథ్యం?
ముందుగా ఈ కూటమికి పట్టం కట్టి నాయకత్వం పట్ల విశ్వాసంతో, నమ్మకంతో ఐదేళ్ళు ఓ మంచి పాలన అందిస్తారనే విశ్వాసంతో గెలిపించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముందు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అంటే గత ఐదు సంవత్సరం ఎటువంటి పరిస్థితులు ఉండేవి, ఎటువంటి అణిచివేత కొనసాగేది, విధ్వంసకర పాలన సాగేది అనేది రాష్ట్ర ప్రభుత్వం చూశారు. దానికి అందుకని మార్పు కోరుకున్నారు. ఆ మార్పుకు అనుగుణంగానే ఒక సమర్థ నాయకత్వం ప్రధానంగా కేంద్రంలో, రాష్ట్రంలో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడితే అభివృద్ధి త్వరితగతిన సాగుతుంది, సంక్షేమ పథకాల ఫలాలు ప్రజలందరికీ అందుతాయి. ప్రధానంగా ఈ అటవిక పాలన, రాక్షస పాలనకు కూడా వారు చర్మగీతాలు పాడాలనుకున్నారు. ఆ విధంగా చేసి చూపించారు. ఈ ఒక సంవత్సర కాలంలో సాగుతున్న పాలన, దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం రోజులుగా ఆ గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థని మళ్ళీ గాడిలోకి తీసుకొచ్చి ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలని కొత్తగా కార్యక్రమాలను చేపట్టడమే కాకుండా కొత్త కొత్త ఇచ్చిన హామీల మేరకు కొనసాగుతున్న సంక్షేమ పథకాల్ని, ఇచ్చిన హామీల మేరకు కొత్త సంక్షేమ పథకాలని కూడా ప్రజలకి అందిస్తున్న నేపథ్యంలో ఈ సంవత్సర పాలన సంతృప్తికరంగా ఉందని నేను భావిస్తున్నాను. దానికి తోడు కేంద్రం నుంచి ప్రత్యేక సహకారం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిరంతర సహకారాన్ని కూడా రాష్ట్రానికి అందిస్తున్నారు. దాని కారణంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, వెంటిలేటర్లో ఉన్నాం మేము అధికారంలోకి వచ్చే నాటికి, ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారం కారణంగా ఆక్సిజన్ మీదకి వచ్చేసాము. రాబోయే రోజుల్లో కాస్త లేచి ఆరోగ్యం కుదుటపడి, ఆరోగ్యం అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆరోగ్యం కుదుట పెట్టి పరుగు పరుగులు తీయాలంటే మరి కాస్త సమయం పడుతుంది అని వారు చెప్తుంటున్నారు. వాస్తవం అది. ఎందుకంటే ఒక రోజులో ఇది చాలా దీర్ఘ ఐదు సంవత్సరాల పాటు కొనసాగిన అనారోగ్యంతో రాష్ట్రాన్ని వదిలేశారు. ఆ అనారోగ్యాన్ని పూర్తి చేయాలంటే క్రానిక్ డిసీజ్ అంటారు దాన్ని. క్రానిక్ డిసీజ్ని పూర్తి చేయాలంటే కాస్త సమయం పడుతుంది. బట్ చాలా విశ్వాసం ఉంది నాకు, నాయకత్వం పైన కింద అంటే కేంద్రంలో రాష్ట్రంలో సమర్థ నాయకత్వం ఉంది కాబట్టి ఈ అభివృద్ధి రాబోయే రోజుల్లో పరుగులు తీస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రగతి పదంలో నడుస్తుందనే విశ్వాసం నాకుంది.
సత్యకుమార్ గారు, అంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ చెప్తుంటుంది డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి, దానివల్ల అటు దేశం రాష్ట్రం రెండు అభివృద్ధి చెందుతాయని. ఇక్కడ ఉండేది నథింగ్ బట్ ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారే, ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏ ఉంది, కేంద్రంలో ఎన్డీఏ ఉంది. అంటే మీరు జట్టు కట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో ఎన్డీఏ ఉండటం వల్ల ఈ ఏడాదిలో ఆంధ్రప్రదేశ్ జరిగిన మేలేంటి?
ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో రెండోసారి అధికారంలోకి వచ్చినా, లేదా హర్యానాలో మూడోసారి, లేదా గోవాలో మూడోసారి, అంటే ఈ గత పదకొండు సంవత్సరాల్లో జరిగిన ఎన్నికల్లో గుజరాత్లో మళ్ళీ వరుసగా ఐదు ఐదు సార్లు పవర్లోకి వస్తున్నామంటే ప్రజల ఆశలకి ఆకాంక్షలకి అనుగుణంగా ప్రభుత్వం నడుస్తుంది. దానికి కారణం పైన కింద ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండడం వల్ల. ఈ ఐదు సంవత్సరాల ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న సహకారం ఏంటని మీరు అడిగితే ప్రధానంగా పోలవరం కోసం గతంలో పదహైదు వేల ఐదు వందల కోట్లు ఇస్తే అదనంగా ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందల కోట్లు వెరసి ఇరవై ఎనిమిది వేల కోట్లు పోలవరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ జీవనాడి అని చెప్తూ ఉన్నాం కానీ దాన్ని పనులు ముందుకు తీసుకెళ్ళలేకపోయాం చాలా సంవత్సరాలుగా. కేంద్ర ప్రభుత్వం దాన్ని వంద శాతం, మోడీ ప్రభుత్వం వంద శాతం జాతీయ ప్రాతిపదిక ప్రకటించి నిధులు ఇవ్వడం మొదలుపెట్టింది. ఐదు సంవత్సరాలు అది ముందుకు వెళ్ళలేదు. దానికి ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొనసాగి జరిగిన పనులు తప్ప ఐదు సంవత్సరాలు జరగకపోగా ఈ డయాఫ్రమ్ వాల్ కూడా కొట్టుకుపోవడానికి కూడా కారణమయ్యారు. దానికి ఇప్పుడు అదనంగా మళ్ళీ తొమ్మిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవి కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలనే ఉద్దేశంతో గతంలో రెండు వేల ఐదు వందల కోట్లు మొదట్లో మొదట్లో ఇచ్చిన రెండు వేల మొదటి ఎన్డీఏ వన్లో, తర్వాత అనేక పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థలను తీసుకొచ్చిన, లేదా అమరావతి నుంచి బెంగళూరు దాకా ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం జరుగుతున్నా, లేదా కనెక్టివిటీ పెంచు కోసం రైల్వే కనెక్టివిటీ రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినా, ఏం చేసినా కూడా అమరావతి ఒక బౌలు భౌగోళికంగా మధ్యలో ఉంది, ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది, అక్కడి నుంచి పాలన సాధ్యమవుతుంది. తర్వాత వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ అటువైపు ఉత్తరాంధ్ర నుంచి ఇటువైపు రాయలసీమ దాకా జరగాలనే లక్ష్యంతో గతంలో ఎన్డీఏ ప్రభుత్వాలు పైన కింద పనిచేశాయి. అదే లక్ష్యంతో ఇప్పుడు కొనసాగుతున్నాయి. రాజధాని ప్రాంతానికి అదనంగా ఇప్పుడు పదిహేను వేల కోట్లు గ్రాంట్ రూపంలో, అది రుణమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి రాష్ట్రానికి సంబంధించినంత వరకు అది గ్రాంట్ అవుతుంది. అది కాక పదకొండు వేల కోట్ల దాకా అడుకో నుంచి రుణం ఇవ్వడం, రాజధాని నిర్మాణం కోసం ఈ రకంగా ప్రయత్నం చేయడం. తర్వాత మీరు బీపీసీఎల్ కానీ లేదా ఇతర హెచ్పీసీఎల్ కానీ ఇవాళ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నాయి.
రిఫైనరీ.
ప్రధానంగా ఎన్టీపీసీ లక్షా ఎనభై ఐదు వేల కోట్లు గ్రీన్ హైడ్రోజన్లో ఇవాళ పెట్టుబడులు పెడతా ఉంది. ఒకే రోజు గౌరవ ప్రధానమంత్రి రాష్ట్రానికి విశాఖపట్నం వచ్చిన సందర్భంగా రెండు లక్షల పదివేల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఒకే రోజు భూమి పూజ చేశారు. ఒక సంవత్సరంలో కేంద్రం నుంచి ఇంత పెద్ద ఎత్తున దాదాపు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వివిధ సంస్థల ద్వారా వచ్చాయి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వల్ల, వారి నాయకత్వం పట్ల విశ్వాసం పట్ల దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు వారి పెట్టుబడులు రాష్ట్రంలోకి వస్తున్నాయి. నాయకత్వం పట్ల విశ్వాసం వల్ల కేంద్రం నుంచి ఇంత పెద్దన సహకారం అందుతుంది. అదే రెండో వైపు ఈ ఇప్పుడు ఇప్పటిదాకా ప్రధానమంత్రి అనేక పదవాలు పేదరికం నుంచి ప్రజల్ని బయటికి తీసుకురావడానికి, నిర్దేశించిన పథకాలు ఏవైతాయో వాటిని అన్నింటినీ గతంలో రాష్ట్ర వాటా ఇవ్వకపోవడం లేదా దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు ఇల్లు కానీ దాన్ని కూడా ఒక అవినీతి కేంద్రంగా మార్చుకున్నారు. జగనన్న కాలనీ పేరుతో అవినీతికి పాల్పడ్డారు కానీ పేదలకు ఇల్లు నిర్మించి ఇచ్చాలనే ప్రయత్నం గత ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఊపందుకున్నాయి. ప్రధానంగా సురక్షితమైన మంచినీరు అందించడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడవచ్చు అనేది మనకు తెలుసు. ఎందుకంటే అనేక రకాలైన సీకేడీ కేసులు ఇవాళ వస్తున్నాయి ఫ్లోరైడ్ కారణంగా కానీ ఇతరత్ర హెవీ మెటల్స్ ఇతరత్ర కారణాల వల్ల. సురక్షితమైన నీరు అందిస్తే ఆరోగ్యం బాగుపడుతుంది, అనారోగ్యం బారిన పడని ఉద్దేశంతో తీసుకొచ్చిన ఒక సమున్నతమైన పథకం ఏదైతే ఉందో జలజీవన్ మిషన్, దానికి ఇరవై ఆరు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ ఫిఫ్టీ దీంట్లో మంజూరు చేస్తే రాష్ట్ర వాటా ఇవ్వకపోవడం వల్ల కేవలం నాలుగు వందల ఐదేళ్లలో నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే ఇవ్వడం ఇచ్చిన కారణంగా రెండు వేల కోట్ల పనులు మాత్రమే జరిగాయి, మిగిలిన జరగల. ఇప్పుడు ఆ పథకాన్ని పథకము తొందరలో ఇరవై ఆరులో ఆగిపోయే పరిస్థితి ఉంది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సంబంధిత శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు వారు ఎనభై మూడు వేల కోట్లతో కొత్తగా కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతున్నారు. నాకైతే ఖచ్చితంగా విశ్వాసం ఉంది కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సంపూర్ణ సహకారం అందిస్తుందని, ఆ సహకారం అందుతూ ఉంది. అదేవిధంగా గ్రామీణ ఉపాధి పథకం కింద నిధులు కానీ లేదా పదహైదవ ఆర్థిక సంఘం నిధులు కానీ గ్రామీణ ప్రాంతాల ఆర్థిక పరిస్థితికి పరిపుష్టికి మౌలిక సదుపాయాల కోసం నిర్దేశించిన ఈ నిధులను కూడా గతంలో దారి మళ్ళించారు. ఇవాళ ఏ లక్ష్యం కోసం అది ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో అక్కడ పనులు జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, మురుగునీటి నిర్వహణ కావచ్చు, ఇటువంటి పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాజెక్టుల కోసం నిధులు ఇవ్వడం ఒకటి, ప్రాజెక్టులను రాష్ట్రానికి మంజూరు చేయడం ఒకటి, రెండో వైపు ఉన్న పథకాలని సమర్థవంతంగా అమలు చేయడం, దానికి అనుగుణంగా రాష్ట్రం నుంచి కూడా ఇవ్వాల్సిన వాటాను కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం కారణంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు నడుస్తున్నాయి, సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందుతున్నాయి.
అంటే సత్యకుమార్ గారు, కీలకంగా ఆంధ్రప్రదేశ్ మీరు ఇందాక ఆల్రెడీ ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అన్నట్టుగా కీలక లక్ష్యాలను మీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏర్పాటు చేసుకుంది. ఆల్రెడీ పోలవరం కేంద్రం అందిస్తున్న సహాయం కోసం చెప్పారు. ఇక అమరావతి రెండు వేల ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించారు. అయితే మరికొంత కేంద్ర సాయం అవసరం ఉంటుంది అన్న చర్చ అయితే కొంత బలంగా సాగుతోంది. అమరావతి విషయంలో మీ ఇనిషియేటివ్స్ ఏంటి సార్?
ఫెడరల్ సిస్టంలో పరిమితులు ఉంటాయి కేంద్ర ప్రభుత్వానికి. అయినప్పటికీ కూడా గతంలో మూడు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్, బీహార్ నుంచి జార్ఖండ్, మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ విడిపోయినప్పుడు ఆ రాష్ట్రాల్లో రాజధాని నిర్మాణానికి అప్పట్లో ప్రభుత్వం ఐదు వందల కోట్లు మాత్రమే ఇచ్చింది. కానీ ఇక్కడ రాజధాని నిర్మించాలని తలపెట్టినప్పుడు రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం కానీ ఇవ్వడం కాకుండా నేను అంటున్నది ఏంటంటే అనేక మీరు బిఎల్ కానీ లేదా ఎన్ఐడి కానీ ఎన్ఐడిఎం కానీ లేదా సిపెట్ కానీ లేదా ఎయిమ్స్ కానీ ఇటువంటి అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ కార్యకలాపాలు కానీ ఇక్కడ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో వస్తున్నాయి. మీరు పెట్టుబడులు వస్తున్నప్పుడు ఏమవుతుంది, ఆర్థిక ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. దాని లాజిస్టిక్ రోడ్లు, హైవేల నిర్మాణం, I mean express highway నిర్మాణం కానీ లేదా అమరావతి చుట్టూ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల హైవే నిర్మాణానికి కేంద్రం సహకారం అందిస్తుందంటే ఆ పెద్ద ఎత్తున లాజిస్టిక్ రావడం వల్ల, కనెక్టివిటీ పెరగడం వల్ల పెట్టుబడులు కూడా వస్తాయి. వీటికి అన్నింటినీ మీకు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా వీటికి అన్నిటి ఉపయోగపడుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకారం అందిస్తూ ఉంది. ఒక అద్భుతమైన రాజధాని అమరావతి నిర్మాణం కావాలని గతంలోనే అనుకున్నాం. మీకు గుర్తుందో లేదో, ఈ రైతులంతా ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఒకటైతే రైతులు ఇచ్చిన భూమి ఏదైతే ఉందో వాళ్ళకి వచ్చే దీన్ని అమ్ముకుంటే తర్వాత క్యాపిటల్ గెయిన్స్ పడతాయి.
సార్.
Long term, short term twenty to thirty percent.
అవును
గౌరవ ప్రధానమంత్రి స్వయంగా రైతులు కలిసి ఆయన ఆ క్యాపిటల్ గెయిన్స్ ఎగ్జంప్షన్ కూడా ఇచ్చిన విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సి ఉంది.
అవును.
సో మొదటి నుంచి అమరావతి నిర్మాణానికి కేంద్రంలో ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోహన్ మోడీ గారి ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తూ ఉంది. ఆ సహకారం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఒక అమరావతి, ఎందుకంటే ఒక రాజధాని నిర్మాణం కావాలంటే మనం ఏం వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఓవర్ నైట్లో కాదు, ఒక నెలలో కాదు, ఒక సంవత్సరంలో కాదు, కొద్ది సమయం పడుతుంది. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఒక ఒక మంచి ఒక రాజధాని ఏది, ఒక మంచి అసెంబ్లీ, ఒక మంచి సెక్రటేరియటు, మంచి ఇన్స్టిట్యూషన్స్, లేదా క్వాంటమ్ వ్యాలీలు, లేదా యూనివర్సిటీలు, లేదా విద్య విద్యాలయాలు, లేదా ఎంటర్ ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీ, లేదా గ్లోబల్ సిటీ లెవెల్లో ఒక విదేశీ టూరిజంను పెంచడం కోసం, మెడికల్ టూరిజంను ఇది చేయడం కోసం ఒక గ్లోబల్ సిటీ, మెడిసిటీ లైన్లో ఒక సంస్థలు, ఇటువంటి అనేక రాబోతున్నాయి. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. దానికి పనులు కూడా ప్రారంభమయ్యాయి, మొదలు పెట్టారు. మన ప్రధానమంత్రి గారు వచ్చి పునర్నిర్మాణానికి యాభై ఆరు వేల కోట్ల పనులకి వారు మరీ భూమి పూజ చేయడం జరిగింది. పనులు టెండర్లు పిలవడం జరుగుతున్నాయి. ఈ ప్రక్రియ అంతా ఇప్పటిదాకా సమయం పట్టింది. ఎందుకంటే ముందు ఈ జరిగిన విధ్వంసాన్ని జంగిల్ క్లియరెన్స్ చేసుకోవడానికి కూడా సమయం పట్టిందంటే ఎటువంటి ఏ రకంగా రాజధాని అమరావతిని చంపే ప్రయత్నం చేశారో మనం గుర్తు చేసుకోవాలి. వాటి అన్నింటినీ సరిచేస్తూ గాడిలో పెట్టే ప్రయత్నం జరుగుతుంది.
అయితే ఇప్పుడు అమరావతి రైతుల్లో ఇంకా కొన్ని సంశయాలు ఉన్నాయి. అంటే చట్టబద్ధత కావాలి మాకు అని. ఎందుకంటే గతంలో ఎదురైన అనుభవాల నేపథ్యంలో గత ప్రభుత్వం మూడు రాజధానులు అన్నారు, పరిపాలన వికేంద్రీకరణ అన్నారు, ఏది సరిగ్గా ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. కానీ రైతుల్లో ఏదో ఒక మూల ఒక భయం ఉంది, రేపు మళ్ళీ ఇంకెవరు వస్తారో, మళ్ళీ ఇంక మళ్ళీ రాజధాని ఇది కాదంటారేమో, ఆ తరహా భయాలు అయితే ఉన్నాయి. ఈ చట్టబద్ధతకు సంబంధించి కేంద్రంతో మాట్లాడతామని ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రకటించారు. మీరు తీసుకోబోతున్న ఇనిషియేటివ్స్ ఏంటి సార్? కేంద్రం నుంచి ఎలాంటి సానుకూల నిర్ణయం వెలువడవచ్చు?
అయితే గత ఐదు సంవత్సరాల ఆ అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని వారు పడిన బాధలను, ఇబ్బందుల్ని, ఆ కార్చిన కన్నీళ్లు, రెండు వందల మంది పైగా ప్రాణాలు ఆ ఆ ఒత్తిడిలోనే పోయాయన్న విషయం కూడా మనకు తెలుసు. అవన్నీ అప్పుడు ప్రభుత్వం చేసిన హత్యలుగా మనం పరిగణించాల్సింది. అది ఉన్న ఇవి జరిగిన నేపథ్యంలో ఆ భయాందోళనలో ఉండ ఉండడం సహజం. అయితే ఇవాళ గతంలో పరిస్థితులు వేరు. ఇవాళ మళ్ళీ మళ్ళీ ప్రభుత్వంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తానని ఆయన అనుకోవడం అది కల్లా జరిగే పని కాదు. అయినప్పటికీ కూడా రైతుల్ని భయాందోళన నుంచి బయటికి తీసుకువచ్చి, లేదు మాకు రక్షణ ఉంటుంది, చట్టభద్రత కలుగుతుంది అని వాళ్ళు ఒక ఒక నిశ్చింతలోకి వాళ్ళని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఎలాగో మాట్లాడుతున్నారు. మా పార్టీ వైపు నుంచి కూడా ఖచ్చితంగా మేము రైతులకు సంఘీభావంగా ఒక చట్టభద్రత కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం.
సత్యకుమార్ గారు, చాలా కీలక శాఖ, అంటే కూటమిలో అటు భారతీయ జనతా పార్టీ నుంచి మీరు ఒకరే మంత్రిగా ఉన్నప్పటికీ వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమం అనేది చాలా కీలకమైన శాఖ, ప్రతిరోజు ప్రజా జీవితంతో ముడిపడి ఉన్న శాఖ. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈ ఏడాదిలో మీరు సాధించిన ప్రగతి ఏంటి sir?
Twenty four by seven ఐదు కోట్ల ముప్పై లక్షల జనాభాకి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చివరి దాకా అందరికీ సంబంధించిన శాఖ, చాలా ముఖ్యమైన శాఖ.
అవును.
అయితే నేను చెప్పినట్టుగా అన్ని శాఖలలాగా ఈ శాఖ కూడా భ్రష్టు పట్టించే విధంగా గతంలో పాలన సాగింది. వాటిని సరి చేసుకుంటూ ఇవాళ వస్తున్నాం. వచ్చి ఈ సంవత్సర కాలం దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్లు చెల్లించాల్సిన బకాయిలు పెట్టిపోయారు. ఆరోగ్యశ్రీ కింద రెండు వేల ఐదు వందల కోట్లు కానీ, మెడికల్ కాలేజ్ చెల్లించాల్సిన ఏడు వందల కోట్లు కానీ, లేదా డ్రగ్ సప్లైస్కి చెల్లించాల్సిన వెయ్యి కోట్లు కానీ, ఈ రకంగా ఎన్హెచ్ఎంలో బకాయిలు కానీ, ఈ రకంగా పెట్టడమే కాకుండా ఈ నిధుల్ని కూడా ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నిధుల్ని మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టాల్సిన లేదా ప్రైమరీ హెల్త్ మీద పెట్టాల్సిన వాటి నిధులు కూడా గతంలో దారి మళ్ళించారు. కేంద్ర రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన వాటా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన వాటా కూడా ఇవ్వకుండా చేశారు. అయితే వాటిని అన్నింటినీ సర్ది చేసుకు ఎక్కడ చూసినా ఖాళీలు, కొరతలు, ఇది పరిస్థితి. వచ్చిన సమీక్ష నిర్వహిస్తున్న కొత్తల్లో నాకేం అర్థమయ్యేది కాదు, ఏంటి ఇన్ని కొరతలు ఉన్నాయి, వీల్ చైర్ లేవు, అంటే పూర్తిగా వదిలేశారు. అవినీతి ఒకటి, ఇష్టారాజ్యం, డాక్టర్లు సమయానికి రావట్లేదు, లేకపోతే మౌలిక సదుపాయాల కల్పన లేదు, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ లేదు, ఇది పరిస్థితి. వీటిని సరి చేసుకుంటూ బకాయిలు చెల్లించుకుంటూ ఒకవైపు, రెండో వైపు మౌలిక సదుపాయాల మీద నిధులు ఖర్చు పెట్టుకుంటూ, మూడో వైపు కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తూ, నాలుగో వైపు డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా తీసుకొస్తూ, ఇప్పటికే చాలా పెండింగ్లో ఉన్న అనేక ప్రాజెక్టులని గట్టెక్కిస్తూ వాటిని పూర్తి చేసే క్రమంలో ఉన్నాం. ఈ క్రమంలో అనేక నిర్ణయాలు తీసుకుంటూ వచ్చాం. ప్రధానంగా మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే వ్యవస్థలో ఒక ఒక క్రమశిక్షణ తీసుకొచ్చాం. గతంలో డాక్టర్లు అన అనాథరైజ్డ్ ఆబ్సెంటిజం చాలా ఉండేది. ఇవాళ ఒక డిసిప్లిన్ తీసుకొచ్చాం.
ఓకే.
డిసిప్లిన్ తీసుకుని అటెండెన్స్ను పెంచాం. తద్వారా మీరు ఓపీ సేవలు ఎనిమిది శాతం పెరిగాయి. డాక్టర్ అందుబాటులో ఉండడం వల్లనే ఓపీ సేవలు పెరిగాయి అనేది మనకు తెలుసు. ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఓపీ సర్వీసులు గత సంవత్సరంలో చేశాం. అంటే రోజుకు రెండు లక్షల ఐదు వేల ఓపీ సర్వీసులు ఇచ్చాం. అదేవిధంగా ఎనభై ఏడు లక్షల మంది ఎనభై ఏడు లక్షల మంది ఐపీ అంటే ఇన్పేషెంట్లుగా చేరారు.
Inpatients.
రోజుకు ఇరవై ఐదు వేల చొప్పున ఇన్పేషెంట్లు చేరారు. డయాగ్నోస్ ఇన్పేషెంట్స్ రోజుకు అంటే మూడు, primary, secondary, tertiary Health మూడిట్లో కలిపి మూడిట్లో కలిపి ఇది చెప్తున్నాను నేను.
Yes sir. Yes sir.
రెండో వైపు డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్లు కూడా రెండు కోట్ల ఏడు కోట్ల ఇరవై లక్షల పరీక్షలు నిర్వహించాం. డయాగ్నోస్టిక్ టెస్టులు చేయడం జరిగింది. అంటే సగటున రోజుకు రెండు లక్షలు డయాగ్నోస్టిక్ పరీక్షలు చేశాం.
టెస్ట్లు.
పరీక్షలు చేయాలంటే ఎక్విప్మెంట్ పెరగాలి. అది కూడా మీరు అది కూడా దాదాపు సగటున పది శాతం పరీక్షలు పెరిగాయి.
అవును.
ఓపీ సేవల్లో ఎనిమిది శాతం పెరిగితే డయాగ్నోస్టిక్ దీనిలో పది శాతం పెంచాం.
దీనికి కారణం ఏంటంటే మూడు వేల రెండు వందల డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని మేము సేకరించడం జరిగింది.
ఓకే.
డాక్టర్ల నియామకం ఏడు వేల ఆరు వందల పైగా. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా అదే అబద్ధాలు చెప్తుంటారు, జీరో వేకెన్సీ పాలసీ తెచ్చాం, జీరో వేకెన్సీ పాలసీ. మళ్ళీ అదే మరుసటి రోజు వారికి సంబంధించిన పేపర్లో రాస్తుంటారు. నేను మంత్రి అయినప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ డాక్టర్ లేరా, ప్రొఫెసర్ లేరు, ఇక్కడ అవి లేవు, ఇక్కడ ఇవి లేవు అని.
Okay.
మేము వారసత్వంగా తీసుకున్నవే కదా, ఓవర్ Rate మేము వచ్చిన తర్వాత వచ్చినవి కావు ఇవి.
Okay.
ఉన్న వాటిని వాళ్ళే బయట పెట్టుకొని ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు. అయితే వాళ్ళ నియామకాలు కూడా చేపట్టాం, రెండు వేల ఆరు వందల మందిని కొత్తగా నియమించుకున్నాం. ఎక్కడ చూసినా ఖాళీలు ఉండేవి. మీరు ఆశ్చర్యపోతారు, ఈ ఏడు ఎనిమిది వేల ఆరు వందల ఖాళీలు అంటే ఈ ఐపీఎం చాలా ముఖ్యమైనది, Preventive medicine చాలా ముఖ్యమైన విభాగం.
Yes sir. అవును.
దాంట్లో హెడ్ క్వార్టర్స్లో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది సిబ్బంది ఉండాల్సి ఉంటే కేవలం ఆరు మంది మాత్రమే ఉన్నారు. రెండు వందల డెబ్బై మూడు ఖాళీలు ఉన్నాయి. ఇంక మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎటువంటి నిర్లక్ష్యాన్ని గత ప్రభుత్వం ఆరోగ్య వ్యవస్థ పట్ల చేసిందో అనేది, వహించిందో అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంది.
ఓకే.
ఇవన్నీ కాకుండా ప్రధానంగా నేను కొద్దిగా గర్వంగా చెప్పగలను, అదే సమయంలో వినమ్ర వినమ్రంగా కూడా చెప్తున్నా, ఈ ఎన్హెచ్ఎం నేషనల్ హెల్త్ మిషన్ కింద ఏవైతే ఉన్నాయో వాటి కింద ఇది infant mortality, maternal mortality, mother and child health, లేదా బ్లడ్ డిజార్డర్స్, లేకపోతే కమ్యూనికబుల్ లేదా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, ఇటువంటి ముప్పై రకాల పథకాలు ఉంటాయి నేషనల్ హెల్త్ మిషన్ కింద. దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల కేంద్రం నుంచి సహకారం అందుతుంది. వీటిలో మేము గత సంవత్సరంలో ఒక సంవత్సర కాలం తెచ్చిన మార్పు కారణంగా, మేము చూపించిన మార్పు తీసు చూపు కారణంగా కేంద్ర ప్రభుత్వం మాకు వంద కోట్ల పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ ఇచ్చింది ఇటీవలే.
సార్. ఓకే.
పర్ఫార్మెన్స్ ఇన్సె ఫస్ట్ టైం ఐదేళ్లలో ఏనాడు ఆ రకంగా performance Incentive రాలేదు, తీసుకురాగలిగాం.
Great sir, great. అంటే సత్యకుమార్ గారు పదే పదే వైసీపీ కానీ మరికొన్ని పార్టీలు చేసే ప్రచారం, విమర్శ అంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన మెడికల్ సీట్లను వదిలేసుకున్నారు అని, ఇందులో వాస్తవం ఎంత సార్?
చెప్పండి.
క్లారిటీ ఇస్తారా?
మెడికల్ కాలేజీలు పదిహేడు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. పెట్టాల్సిన పెట్టుబడి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండింది.
Yes sir.
మేము అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్ర ప్రభుత్వం కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది.
ఓకే.
అంటే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కేవలం పద్నాలుగు శాతం ఉంది, పదహైదు శాతం ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఉంది. చాలా కాలేజీలు, ఒక పులివెందుల కాలేజీ లేదా సెంట్రల్లీ స్పాన్సర్డ్ కింద మూడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో మూడు కాలేజీలు, ఏ పిడుగురాల, తర్వాత పాడేరు, మచిలీపట్నం, వీటిలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కాబట్టి వాటిని మౌలిక సదుపాయాలు కల్పన చేశారు.
ఓకే.
మిగతా చోట పులివెందుల తప్ప ఎక్కడ కూడా మీరు నాలుగు శాతం ఆరు శాతం కన్నా ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ లేదు.
ఓకే.
పాలకొల్లు, చీపురుపల్లి, ఇక్కడైతే నర్సీపట్నంలో అయితే రెండు శాతం కూడా లేదు. పార్వతీపురం అయితే టెండర్ కూడా పిలవలేదు.
ఓకే.
ఇటువంటి తెచ్చి మేము అనౌన్స్ చేశాం కదా, ఇప్పుడు మీరు పూర్తి చేయండి, చేయలేకపోతున్నారని విమర్శ చేస్తున్నారు. పోనీ ఇప్పుడు ఏమవుతుంది, దానికి పెట్టుబడి ఆరు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఐదు వందల యాభై నుంచి ఆరు వందల కోట్లు ఇస్తే తర్వాత ఈ రికరింగ్ ఎక్స్పెండిచరు నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై కోట్లు వస్తుంది.
Okay.
వీటిని దృష్టిలో పెట్టుకుని ఆరు కాలేజీలను పూర్తి చేసి ఇప్పుడు అయిన వాటిని అయినా పాడేరు కూడా పూర్తి చేసాం. ఇప్పుడు పది కాలేజీలని పీపీపీ మోడ్లో, ఎందుకంటే ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే ఇవన్నీ త్రీ టైర్ టౌన్స్ ఈ కాలేజీలు.
Yes sir. అవును.
ఇక్కడ ఎవరు మామూలుగా ప్రొఫెసర్లు కానీ అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ వీళ్ళు ఈ పాత సిక్స్ మెడికల్ కాలేజ్ కాలేజెస్ ఏమున్నాయి, టీచింగ్ హాస్పిటల్స్ ఏమున్నాయి, విశాఖపట్నమో లేదా గుంటూరు లేదా విజయవాడ లేదా Kakinada లేదా తిరుపతి లేదా కర్నూలు, వీటిలో పోవడానికి సిద్ధపడుతున్నారు తప్పిస్తే ఈ కొత్తగా వచ్చిన కాలేజీలో పోవడానికి సిద్ధపడ్డంలే.
Yes sir. Okay.
చివరికి పదేళ్ల క్రితం వచ్చిన కాలేజీలో ఒంగోలు పోవడానికి ఎవరు సిద్ధపడరు, శ్రీకాకుళం పోవడానికి ఎవరు సిద్ధపడరు. ఇంకా వీటికే ఏది జిల్లా కేంద్రాల్లో ఉంటున్న వీటికే ఏలూరు పోవడానికి సిద్ధపడట్లేదు, రాజమండ్రి వెళ్ళడానికి సిద్ధపడట్లేదు.
Okay.
అటువంటి నేపథ్యంలో మీకు మదనపల్లిలోనో పులివెందుల్లోనో లేదా మార్కాపురంలోనో లేదా నర్సీపట్నంలోనో లేదా పాలకొల్లులోనో లేదా బాపట్లలోనో డాక్టర్లు వెళ్తారనుకోవడం కష్టం, వెళ్ళట్లేదు.
ఓకే.
అవసరమైతే, ఎందుకంటే మౌలిక వాళ్ళు ఉండాల్సిన వాళ్ళ వైపు నుంచి నేను మాట్లాడుతున్నా, వస్తున్న వాస్తవ పరిస్థితులు కూడా చెప్తున్నాను.
Yes sir. Yes sir.
ఒకవైపు ఈ రికరింగ్ ఎక్స్పెండిచర్ ఇవి ఒకవైపు అయితే, రెండో వైపు ఇది. అయితే పీపీపీ మోడ్లో మేము పోవడం వల్ల వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ప్రజలకి ఏ రకంగా కూడా ఇబ్బంది లేదు. ఎన్టీఆర్ వైద్య సేవ కారణంగా ఇరవై ఐదు లక్షలు మనం ప్రతి ఒక్కరికి ఉచితంగా శిక్షణ శిక్ష చికిత్స అందిస్తామని ఏది చెప్పామో అది ఈ రాష్ట్రంలో మేము కొత్తగా తీసుకొస్తున్న ఈ కారణంగా, హైబ్రిడ్ మోడ్ కారణంగా దాదాపు కోటి అరవై లక్షల కుటుంబాలకి, అంటే రాష్ట్ర జనాభాకంతా వర్తిస్తుంది, వాళ్ళకందరికీ ఒక నాణ్యమైన, ఈసారి ఏపీఎల్ ఫ్యామిలీని కూడా చేర్చమన్నారు.
Insurance. Okay.
కోటి నలభై మూడు లక్షల బీపీఎల్ కుటుంబాలకు తోడు ఏపీఎల్ ఫ్యామిలీని కూడా చేర్చమన్నారు. దాని కారణంగా వాళ్ళకందరికీ మెరుగైన వైద్య సేవలు, ఆరోగ్య వైద్య సేవ కింద చేరుతాయి కాబట్టి ప్రజలకు వచ్చిన నష్టం కానీ పేదలకు వచ్చిన నష్టం లేదు.
Okay.
ఇక విద్యార్థులకు సంబంధించి వస్తే Jaganmohan Reddy గారు తను ప్రభుత్వ కళాశాలల్లో కూడా తన హయాంలో మొదలైన ప్రభుత్వ కళాశాలలు ఆయన గొప్ప చెప్తుంటారు ఎప్పుడు నేను ఐదు తెచ్చాను ఐదు తెచ్చాను, దాంట్లో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ని పెట్టి ఆ కార్పొరేషన్లకు మళ్ళీ అప్పులు తీసుకొని ఇప్పుడు వాటిని సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ కింద ఫీజులు పెట్టేశాడు.
Yes sir. Okay.
ఆ కాలేజీలో కూడా కేంద్ర ప్రభుత్వం నీట్ ప్రకారం ఎలాగో ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటా కింద సీట్లు నామినల్ ఫీజు మీద ఉంటాయి, మిగతా వాటికి మేనేజ్మెంట్కి ఎన్ఆర్ఐ కోటా ఫీజులు ప్రభుత్వ కళాశాలలో కూడా పెట్టేశారు, Corporation కూడా పెట్టేసి దాని కారణంగా ఇప్పుడు ప్రభుత్వ కళాశాలకి ప్రైవేట్ కళాశాలకి వచ్చిన తేడా కొత్తగా ఏమీ లేదు.
Okay. ఓకే. అవును. Yes sir. Okay.
కాబట్టి ఈ ఈ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి, రికరింగ్ ఎక్స్పెండిచర్ తగ్గించుకోవడానికి ఏ రకంగా విద్యార్థులకు కానీ ప్రజలకు సౌకర్యం లేదు కాబట్టి మేము ఇప్పుడు పీపీపీ మోడ్లో ఆ పది కాలేజీలు నిర్మించడానికి పూనుకున్నాం. దానికి కావాల్సిన ఆర్ఎఫ్ఈ రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ కూడా తయారైంది. తొందరలోనే పిలిచి రాబోయే ఆర్థిక సంవత్సరంలో నాలుగు కాలేజీలు, తర్వాత ఆర్థిక సంవత్సరంలో ఆరు కళాశాలల్ని.
వైద్య ఆరోగ్య శాఖ పరంగా, ఎందుకంటే అది పేదలకి, ప్రధానంగా పేద ప్రజలకి అందరికీ సంబంధించింది కాబట్టి రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు సృష్టించాలని Ten TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది సార్.
సరే, లేదు ప్రయత్నం.
కీలక శాఖ నిర్వహిస్తున్నారు కాబట్టి. అయితే సార్, ఇంకా మన ఇంటర్వ్యూ ముగించే ముందు మీ మూడు పార్టీల మధ్య సమన్వయం ఎలా ఉంది సార్?
ధన్యవాదాలు సార్.
ఎందుకంటే మీరు భారతీయ జనతా పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు, ఒక రకంగా కీలక బాధ్యుడిగా ఉన్నారు ఇక్కడ పార్టీ పరంగా కూడా చూసుకుంటే.
అంటే కొంత అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ టీడీపీ మధ్య, కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన మధ్య కొన్ని పొరపచ్చాలు, అలాగే అక్కడ ఉన్న ఇన్ఛార్జీలకి లీడర్స్కి మధ్య కొన్ని ఇబ్బందులు రావటం, వీటిని ఎట్లాగా చక్కబెట్టాలనుకుంటున్నారు?
ఇది సహజమండి, నేను లేదని నేను చెప్పను. ఎందుకంటే కుటుంబంలోనే విభేదాలు ఉంటుంటాయి. చూస్తున్నా కొంతమంది అయితే తండ్రులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న సొమ్ముల వాటాల కోసం రోడ్డు మీద పడి కొట్టుకుంటున్నారు.
అవును.
నేను దాంట్లో పోదలుచుకోలేదు. కానీ కుటుంబంలో ఉంటాయి మూడు కుటుంబ మూడు పార్టీలు విరుద్ధ సైద్ధాంతిక పునాదుల మీద నిర్మించబడిన పార్టీలు, మూడు పార్టీలు కూడా.
అవును.
కానీ ఒక కామన్ మినిమం ప్రోగ్రాం పెట్టుకొని మూడు పార్టీల లక్ష్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని అగ్ర ప్రగతి ప్రగతి పథంలో నడపాలని. ఆ ఉద్దేశంతో కూటమి జరగడం, సమన్వయంతో పనిచేశాం. ఆ కారణంగానే యాభై ఏడు శాతం ఓట్లతో తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత కార్యకర్తలు అన్ని పార్టీలోనే, మా అంతర్గతంగా మూడు పార్టీల మధ్య సమన్వయం పక్కన పెడితే భారతీయ జనతా పార్టీలో కానీ లేదా తెలుగుదేశం పార్టీలో కానీ ఇతరత్ర కానీ చిన్న చిన్న ఇవి ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఎందుకంటే కార్యకర్తల్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, దానికి అనుగుణంగా ఉండకపోవచ్చు, జరగచ్చు, జరగకపోవచ్చు.
Yes sir.
దానికల్లా కాస్త అసంతృప్తి ఉంటుంది. కానీ సమన్వయం అయితే కొనసాగుతూ ఉంది, ఏ రకమైన ఇబ్బంది లేదు. మంత్రిగా నాకు వచ్చిన నాకున్న కంప్లీట్ ఫ్రీడమ్ ముఖ్యమంత్రి గారు ఇచ్చున్నారు. ఏ విషయాన్నైనా మేము క్యాబినెట్ సమావేశాల్లో జనసేన పార్టీ నుంచి కానీ లేదా బీజేపీ నుంచి నేను కానీ ఏ విషయమైనా క్యాబినెట్లో చర్చించగలుగుతున్నాం. ఆ స్వేచ్ఛ మాకుంది.
Right sir, thank you Satyakumar గారు, మీ విలువైన సమయాన్ని Ten TV కేటాయించారు. ఇంకా చాలా అంశాలు మనం మాట్లాడాల్సి ఉన్నా ఈరోజు లక్ష్యం ప్రధానంగా ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మీరు సాధించిన ప్రగతి, అలాగే ఈ డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల స్వర్ణాంధ్ర సాధన దిశగా ఎలాంటి అడుగులు పడుతున్నాయి, అలాగే ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం అంటూ కీలక లక్ష్యాలు ఉన్నాయి కాబట్టి లక్ష్య సాధన దిశగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం ఎలా ఉంది, మీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి అన్న అంశంపై మీరు చాలా చక్కగా వివరించారు సార్. మీ ప్రయాణం ఎలాగే కొనసాగాలి, స్వర్ణాంధ్ర దిశగా vision two thousand forty seven దిశగా ఈ అడుగులు ఎలాగే పడాలని Ten TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరోసారి మీకు thank you sir. ఇది ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలన ఏడాది పూర్తవుతున్న సందర్భంగా Ten TV నిర్వహిస్తున్న మెగా మారథాన్ ఈవెంట్ షైనింగ్ ఏపీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమ మంత్రి సత్యకుమార్ గారితో Ten TV ప్రత్యేక ఇంటర్వ్యూ.